ఉంటాయి. వారి చెయ్యి అంత గొప్పది. ఈ సంవత్సరము ప్రజలందరూ బాగుపడతారు, విశ్వాసంతో ఉండాలి. ఎవరికైనా పదవులు ఆలస్యం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏమీ తొందరపడొద్దండి. చాలా శాంత పురుషుడు ఆయన సహనము, ఆయన సహనమే మనం కూడా నేర్చుకోవాలి. నాకు ఈరోజే రాత్రికి పదవి రాలేదే అని అనుకోవద్దండి. వారమైనా, నెలైనా, 10 నెలలైనా, ఓ 2 ఏళ్ళు పట్టినా, 3 ఏళ్ళు పట్టినా, ఎందుకంటే ఆయన మహర్జాతకుడు. 4 సార్లు ఎవరండి ముఖ్యమంత్రి అవుతారు? ఆయన 5ోసారి అవుతాడు, 6ఓసారి అవుతాడు ఆయన. అటువంటి మహానుభావుడు ఏమి మనకిక్కడ పోడు. ఒక్కసారి ఆయన దృష్టి, ఆయన ఆలోచన పడిందంటే ఆ వ్యక్తిని వదలడు. ఎవరిని ఒక్క పరుషవాక్యం మాట్లాడడండి. భాష అన్నది ఆయన్ని చూసి నేర్చుకోవాలి అందరూ. ఎవరిని ఒక అక్షరము ఆయన ఎప్పుడు దుర్భాష మాట్లాడడు. అది వాంగ్ నియమం ఉన్నది ఆయనకు, ఆయనకు కార్య నియమం ఉన్నది, కార్యశీలి. ఇటువంటి మహానుభావుడు మనకు రాష్ట్ర ముఖ్యమంత్రి. ఆయనకు తగినట్టే ఆయన చుట్టూ అందరూ మంత్రిమండలి కూడా అలా ఉన్నది. అధికారులు కూడా ఆయనకు అదుపాజ్ఞలలో అందరూ ప్రేమతో పనిచేస్తూ ఉన్నారు. దిగ్విజయోస్తు, ఈ రాష్ట్రమునకు జయోస్తు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం. ప్రజలకే ముందు స్వస్తి అన్నాడు. ప్రజల కోసమే ఎవరు పని చేసినా, నేను కవిత్వం చెప్పినా, ఆయన పరిపాలించినా అందరం ప్రజల కోసమే. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహీషాః. న్యాయ్యేన అని నొక్కారు. న్యాయేన అంటే చాలు న్యాయముగా అని. న్యాయ్యేన అంటే న్యాయము నుంచి కొంచెము కూడా పక్కకు తప్పకుండా ప్రభువులు పరిపాలింతురుగాక. న్యాయ్యేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. గోవులకు బ్రాహ్మణులు అంటే చదువుకున్నటువంటి వాళ్ళు, వాళ్ళకెప్పుడూ శుభమవుగాక. చదువు మళ్ళీ ఇంకో తరానికి వెళ్ళాలి కదా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు.
ధన్యవాదాలు గౌరవ ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు అవధాని గారిని సత్కరిస్తారు. రాష్ట్ర ప్రభుత్వం పక్షాన శ్రీమాన్ పద్మశ్రీ బ్రహ్మశ్రీ డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ గారిని ప్రభుత్వం పక్షాన సత్కరించబోతున్నారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. ఒక మహాసహస్రావధాని, అనేక అద్భుతమైనటువంటి కావ్య రచనలు చేసినటువంటి పెద్దలు సంస్కృతాంధ్రాలలో. రైతు.